రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇసుక ఉచిత విధానాన్ని తీసుకొచ్చారని, ఇసుక రీచ్ల దగ్గర అవసరమైనటువంటి వినియోగదారులు ఇసుకను ఉచితంగా తీసుకెళ్లే విధానాన్ని అమలు చేస్తూ ఇసుక రీచ్లు లేని ప్రాంతాల్లో ఇసుక స్టాక్ పాయింట్లను అందుబాటులోకి తీసుకొచ్చారని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు నియోజకవర్గంలో ఇసుకను అందుబాటులో ఉంచేందుకు ఏర్పాటు చేసిన ఇసుక యార్డును ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. ముందుగా యార్డు ప్రాంతంలో పూజా కార్యక్రమాన్ని నిర్వహించి కొనుగోలుదారులకు రసీదు అందజేసి ఇసుక తీసుకువెళ్లే వాహనాలకు జెండా ఊపారు.
ప్రారంభ ముహూర్తం దిగ్విజయ సిద్ధిరస్తు. సహస్రశీరుష పురుష సహస్రాక్షాత్ సహస్రపాదు.
ఇసుక లేని ప్రాంతాల్లో ఇసుక అందుబాటులో ఉంచేందుకు ప్రత్యేక టెండర్ వ్యవస్థ ద్వారా ఇసుక యార్డు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. నిర్దిష్టమైన తూకం ప్రకారం ప్రభుత్వ నిబంధనల మేరకు యార్డులో ఇసుక అమ్మకాలు చేయాలని అన్నారు. నియోజకవర్గంలోని ప్రజలకు ఇసుక అందుబాటులో ఉందని, దీనిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అన్నారు. నెల్లూరు జిల్లా పరిధిలోని పెన్నా నది నుంచి ఇసుక తెచ్చి యార్డులో అందుబాటులో ఉంచారని, టన్ను తొమ్మిది వందల ఎనభై రూపాయలకు ఇసుక అందుబాటులో ఉంటుందని, సరైన రసీదు పొంది ఇసుకను తరలించుకుని వెళ్లాలని తెలిపారు. కార్యక్రమంలో మైన్స్ డీడీ రాజశేఖర్, నగరపాలక సంస్థ commissioner Venkateswararao, deputy transport commissioner R Susheela, Janasena జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, సంక్రాంతి వెంకటకృష్ణ, వేమూరి మాల్యాద్రితో పాటు పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఫోన్.
మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రీత నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఫ్రీ పాలసీ పెట్టడం కూడా మనందరం కూడా తెలిసిన విషయం. ఎక్కడైతే రీచెస్ ఉన్నాయో ఆ నియోజకవర్గాలు, ఆ ప్రాంతం వరకు, ఆ డ్యూరేషన్స్ వరకు అంతా కూడా ఫ్రీగా ఇవ్వటం జరిగింది మన రాష్ట్రం అంతా కూడా. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కి ఒక మినిమం ప్రైస్ ఒకటి పెట్టేసి దాని ప్రకారంగా అవన్నీ కూడా చేసుకుంటా మనం ఆల్రెడీ స్టార్ట్ అయ్యి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మన మనకు వచ్చే లోపల మనకి ఇసుక ఇక్కడ ఇక్కడ కానీ నూతలపాడు కొన్ని ప్లేసెస్లో ఇసుక లేకపోవటం వల్ల దాన్ని టెండర్ కాల్ఫర్ చేశారు. దగ్గర దగ్గర నవంబర్ పదిహేనో తారీఖున అది టెండర్ కాల్ఫర్ చేస్తే ప్రభుత్వం తరపున అది డిప్పు లాటరీ సిస్టమ్ ఇవన్నీ కూడా చేస్తే ఫ్యూచర్ ట్రాన్స్ కంపెనీ వాళ్ళకి ఆ రోజు లాటరీ టైంలో వాళ్ళకి రావటం జరిగింది. వాళ్ళు కూడా ఈ వచ్చిన నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి వాళ్ళ ప్రాసెస్లో ఇక్కడ టూ ఏకర్స్ తీసుకొని దీన్ని అంతా కూడా సదరం చేసి దానికి వే బ్రిడ్జ్ ఒకటి పెట్టి, ఎందుకంటే వచ్చిన ఏదైనా కూడా లారీ అవ్వచ్చు, ట్రాక్టర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వేమెంట్ చేసి వేమెంట్ ప్రకారంగా ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకెళ్ళాలి. ఇచ్చేది కూడా మనకి రిసిప్ట్ ఇచ్చి దాన్ని చేసే విధానాన్ని ఈరోజు ప్రభుత్వం నామ్స్ ఏదైతే పెట్టిందో ఆ నామ్స్ ప్రకారంగా వే బ్రిడ్జి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత ఈ టైం అయింది. ఇవాళ ముహూర్తం అని చెప్పేసి ఈరోజు మన వాళ్ళంతా కూడా డీడీ అందరూ కూడా వచ్చి అఫీషియల్గా లాంచ్ చేశారు. ఈరోజు ప్రతి ఒక్కరికి మన కాన్స్టిట్యున్సీలో అన్ని ప్రాంతాల వారికి ఇక్కడ అందుబాటులో ఇసుకుండేటట్టుగా చేయటం జరిగింది. దీనికి మనకి పెన్నా రివర్ నుంచి మనకి రీచ్ ఇచ్చారు. ప్రభుత్వం కూడా మనకి అఫీషియల్గా మనకి నెల్లూరు జిల్లాలో పెన్నా నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ స్టాక్ పెట్టి ఈ స్టాక్ ప్రకారంగా టన్నుకి తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఈరోజు మార్కెట్లో ఎవరికైతే ఇసుక కావాలో వాళ్ళకి అమ్మే విధానాన్ని ఈరోజు ఇక్కడ స్టాక్ పాయింట్ పెట్టారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా వెహికల్ పోయేటప్పుడు ఖచ్చితంగా మీరు ఎన్ని టన్నులు తీసుకెళ్తున్నారు, ఏం తీసుకెళ్తున్నారో విత్ రిసిప్ట్ తోటి వెళ్ళాలి. ఎవరైనా కూడా ఆపినా కూడా మనం రిసిప్ట్ ఇవన్నీ కూడా చూసే విధానంగా వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ.
కానీ ఎవరికైనా మంచి మేలిమి ఇసుక, మంచి క్వాలిటీ, ఇప్పుడు రివర్ శాండ్ కావాలా అన్న వాళ్ళకి నెల్లూరు నుంచి, నెల్లూరులోని పెన్నా బ్యారేజ్ ఒకటి, సంగం బ్యారేజ్ ఒకటి, అక్కడ రీచెస్ ఉన్నాయి. అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి ట్రాన్స్పోర్టేషను ప్లస్ అక్కడ రీచ్లో మనకు మెయింటైన్ వాళ్ళు రీచ్ మెయింటెనెన్స్ కానీ, అంటే రీచ్లో అప్రోచ్ రోడ్లు కానీ, ఆ రీచ్ దగ్గర మెయింటెనెన్స్ చేయడానికి కానీ అక్కడ వాళ్ళకు టూ ఫిఫ్టీ రూపీస్ వసూలు చేస్తారు. ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ గవర్నమెంట్ ప్రతి కిలోమీటర్కి నాలుగు రూపాయలు ఒక టన్ను లెక్కన ప్రభుత్వం ఫిక్స్ చేసింది. ఈ అన్ని ఐటమ్స్ కలిపితే మనకు తొమ్మిది వందల ఎనభై రూపాయలు అవుతుంది. ఫ్యూచర్ ట్రాన్స్ కంపెనీ మనకి ఇచ్చాము. మళ్ళీ వాళ్ళు ఏమంటే గరిష్ట టోకు ధర, ఇప్పుడు మనము ఏదైనా కోల్గేట్ పేస్ట్ కొంటాము, మనము దాని మీద పేరు ఇంత అమౌంట్ అని రాసి ఉంటుంది. మనం ఇది పెట్టిండేది గరిష్ట టోకు ధర. ఇది దీని ద్వారా ఏమంటే మన లోకల్గా కొంతమందికి రెండు మూడు టన్నులు అవసరం ఉంటుంది, వాళ్ళు నెల్లూరు దాకా వెళ్ళలేరు. అటువంటి వాళ్ళకి మనము గవర్నమెంట్ తరఫున, ప్రభుత్వం తరఫున మనం వసతి కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో మనం ఇక్కడ శాండ్ డిపోని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ శాండ్కి సంబంధించిన వెహికల్స్ ట్రిప్స్ అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే తిరుగుతూ ఉంటాయి. ఇందులో వెహికల్కి ఎటువంటి ఈ శాండ్ మీద మేము కే కేసులు అనేది బుక్ చేయటం లేదు. ఎందుకంటే సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఫ్రీ శాండ్ కింద నడుపుతున్నాం కాబట్టి వెహికల్స్ అన్నీ కూడా ఫ్రీగానే తిరుగుతాయి. But at the same time vehicles అన్నీ కూడా రికార్డ్స్ పర్ఫెక్ట్గా పెట్టుకొని నడుపుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఖచ్చితంగా వేయాల్సిందే. అవి కానీ లేకపోతే ఖచ్చితంగా మేము కేసులు బుక్ చేస్తాము. ఇందులో ఫ్రీ అనుకోవడానికి లేదు, టార్పాలిన్ కంపల్సరీ.
జియో ట్యాగ్ అనేది ఇక్కడ మనకి మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకునేటువంటి ఇన్స్ట్రక్షన్స్ మీద ఇవన్నీ జరుగుతాయి.
ఫ్యూచర్ ట్రాన్స్ సంస్థ వారికి లాటరీ పద్ధతిలో ఈ డిపో దక్కింది. వారు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్వహించుకుంటున్నారు. అట్లాగే ఇక్కడ ట్రాన్స్పరెన్సీ కోసం వే బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేశారు. మరి ఈరోజు ఇక్కడ మన ఒంగోలు పట్టణంలో ఉన్న పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నిర్మాణ రంగానికి ఇది ఒక మంచి అవకాశాలని చెప్పేసి భావిస్తున్నాం. అట్లాగే ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మరి ఇందాక మేడం చెప్పినట్టుగా టార్పలిన్ కంపల్సరీగా ఉపయోగిస్తే మరి వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అట్లాగే మేము శానిటేషన్ అంతా క్లీన్ చేసినా ఇసుక అంతా కూడా రోడ్లపైన పడిపోతుంది. అందువలన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇలాంటి నిబంధనలన్నీ పాటిస్తూ నిర్మాణ రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల పెద్ద ఎత్తున మరి అనేక మందికి ఉపాధి పెరగడమే కాకుండా అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం, నిర్మాణ రంగం కూడా ముందుకెళ్తుందని చెప్పేసి వారందరికీ కూడా, నిర్వాహకులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.